అవునండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్జ్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాను నేనే బయటకు వెళ్ళిపోయినా వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు మాత్రం ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా వెళ్తాను చెప్పింది నన్ను చంపేస్తాం కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తను కంప్లైంట్ లో పేర్కొంది కంప్లైంట్ లో పేర్కొందండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే ఈవిడే మళ్ళీ చెప్తున్నానండి సో ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవణు బెదిరించిందండి వాళ్ళ అలా అన్నయ్యతోని చాలా ఫిల్ఫీ లాంగ్వేజ్లో మాట్లాడింది ఎంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాంట్ టాక్ ఆన్ బిహెఫ్ ఆఫ్ హచ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ మాాల్ క్లారిటీ అంటే ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఇది చెల్లి చేసుకోవాలని చెప్పస్తారు చెప్తున్నటువంటి వాడిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడండి పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశారని ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్లి అయినా ఇంకో దగ్గర చెప్తది గుడిలో పెళ్లి చేసుకున్నది అది అది చెప్ అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తారండి నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దగ్గమన్న అప్పుడైనా సరే ధర మాట్లాడి వచ్చేద్దాం అని చెప్పి నాకు అసలు చేద్దాం అనుకుంటే అసలు మీరు రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారామండి రెండు మూడు ఇళ్ళు అంత బాగానే ఉంది ఆ తర్వాత మా దగ్గర ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏంటంటే చాలా చాకిరి చేశాను నేను మళ్ళీ చెప్తున్నా కాదు ఆ అబద్ధం ఆ ఆ ఇంట్లో ఇంట్లో మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడంటే సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అవలేదు అనుకో అదే చెప్తున్నానండి ఇది పోయి వేసిందండి సార్ పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ లో కాదండి నాకు నిజంగా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చింది తర్వాత సరే సరే నాకు వైజాగ్ లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా పరిచయం అంటే ముందు నుంచి మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే రిలేషన్‌షిప్ గా ఉంది అలా ఒకరికి ఒకరి ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అనుకుంటాం. లేదు రిలేషన్‌షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అయి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడు లేదు. పెళ్ళి ఉద్దేశం ఎప్పుడూ లేదండి మీరు అదే విధానం బట్టి ఎక్కడో మేము మీరు అన్నట్టు తనతో పెళ్లి చేసుకోవాలి అన్నట్టు రిలేషన్‌షిప్ తో తనతో రిలేషన్‌షిప్ ఉండొచ్చు ఒకరినొకరు ఇష్టించుకుంటూ అంటే మనసులో ఎక్కడో ఉండలేదు కచ్చితంగా అయితే బాగుంటుంది మంచిది బాగుంటుంది యా అయితే బాగుంటుంది అది ఖచ్చితంగా ఉండేదండి అందులో డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదు అసలు నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదు నేను రిలేషన్లో ఉన్నప్పుడు మీరు సార్ మీకు రిలేషన్లో అలా మీకు మీకు రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు రెండు రెండు మూడు తర్వాత స్టార్ట్ అయ్యాక అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది యావుండే నేను నా జీవితం నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తా ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అది నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకోను కూడా ఇప్పుడు లావండి బలవంతంగా డ్రగ్స్ ఇరికించారు తప్ప నాకు ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకు ఉంటే అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా మీరు ఎట్టు కావండి నేను కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడ ఆమెతోనే కాదండి డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించింది అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారండి నా సైడ్ నుంచి ఆ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేసాను నేను ఇప్పుడు ఏం చెప్పాను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లవర్ని ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారంటే అదే అండి మీరు పెళ్లి అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే చెప్పండి అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను అంటే ఇప్పుడు నిజం చెప్తం లేనప్పుడు మీ లో తన ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందో అది మాత్రం భయపడి పెళ్ళి చేసుకున్నారా లేదు లేదండి ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది యావండీ అదే అంటున్నా మీతోని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పింది దీనితోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది ఏది నిజం అండి నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అయిన ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం కదా కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారు గణపతి పూజ చేయడానికి చక్క ఇంట్లో ఉండేవాళ్ళం అండి అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూర్చోని అక్కడ పూజ చేస్తాను అన్నాం కదా ఎందుకు సార్ ఎందుకు ఇద్దరు ఒకే ఇంట్లో ఉండాలి సో ఏమైనా వివర్నల్ 11 రిలేషన్‌షిప్ బ్యాక్ దెన్ చెప్పాకదా అపార్ట్ లోని సో మా పేరెంట్స్ కు కూడా పరిచయం ఓకే

లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడతాంది అని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది నాకంటే ముందే తన స్టెప్ తీసుకుందాం అని చెప్పి తనకి ఏమండి స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయని తన వర్షం ఆమె ఏమన్నా చెప్తారు ఏమన్నా చెప్తారు చివరిగా మీరు ఎప్పుడు కలిసారు సార్ ఏళ్ళు కాదండి మనసు మంచిందండి అయిందండి